ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఎప్పుడూ ఒకరే అధికారంలో ఉండరు. న్యాయం చేయమని పోలీసులను కోరుతున్నామని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి అన్నారు. నెల్లూరులో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రసన్నకుమార్రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారు డబ్బు కలిగిన వారని, డబ్బుతో ఏమైనా చేయగలమని అనుకుంటున్నారని ఆయన ఆరోపించారు. కూటమి ప్రభుత్వానికి ఇటువంటి నాయకులు అవసరమా అని ప్రశ్నించారు.
ఈ నెల 7వ తేదీ అంటే సోమవారం రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి. అందరూ తెలిసిన విషయమే. ఒక నెల్లూరు జిల్లా కాదు, రాష్ట్రం కాదు, యావత్ భారతదేశం కూడా నెల్లూరు వైపు ఒక్కసారిగా చూసే పరిస్థితి. ఎందుకంటే మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఆయన అంతమొందిచ్చి ఆయన శవాన్ని తీసుకొచ్చి మా ఇంటి ముందు పారేయండి, మీకు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టుకోండి, తద్వారా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ కుటుంబమే లేకుండా ఈ యొక్క జిల్లాలో చేయండి అని ఒక హుకుం జారీ చేస్తే ఈ యొక్క నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి వీధి రౌడీలు అయితేనేమి, ఆకు రౌడీలు అయితేనేమి, ఇంకా ఎంతమందో బంగ్యాక్ బ్యాచ్ రకరకాల ఎంతమంది అయినా పర్వాలే, ఒక గంటలో రెడీ చేయండి, ఎన్ని కోట్లైనా సిద్ధం చేస్తాం, తద్వారా అంతమొందిస్తాం. ఏదైతే నల్లపరెడ్డి కుటుంబం ఒక కోవూరు నియోజకవర్గంలో పరిపాలిస్తూ 40 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ పరిపాలనకు మరి ఎంతోమంది ఆయనకున్నటువంటి ఇక్కడ ప్రజాదరణ, మరి పార్టీకి ఉన్న ఆదరణ, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్న ఆదరణ, 40 సంవత్సరాల ఒకే నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అభిమానులు, ఈ నేతృత్వంలో ఏదైనా సరే ఇప్పుడే ఇదిగా అంతమందిస్తే రేపటి రోజుల్లో మనకు ఎదురుండదనే ఒక దురుద్దేశంతో, దుర్మార్గంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి ఎంతోమంది చూసి అయ్యో ఇటువంటి కార్యక్రమం ఈ యొక్క జిల్లాలో ఎప్పుడు లేదే, మరి కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఇది అవసరమా? రాజకీయాల్లో ఎన్నో విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. మరి దాన్ని వదిలేసి ఈరోజు కూడా డబ్బు ఉందనే అహంకారంతో, మతంతో మరి ఒక ఇంటిని ఇల్లు అంతా ధ్వంసం చేసి ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి వస్తువు కూడా ఒకరు కూడా పనికి రాకుండా చేసి ఆ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ చంపండి అని పంపించిన పరిస్థితి మరి వేమిరెడ్డి కుటుంబం ఈరోజు కూడా ముందుకు వచ్చిందంటే చాలా బాధాకరమైన విషయం. మరి ఆ రోజు జరిగిన విషయం మరి క్షణాల్లో కూడా జిల్లా మొత్తం వ్యాపించింది, అందరు కూడా వచ్చారు. ఆ టైంలో ప్రసన్న కుమార్ కూడా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి డిఎస్ఓపి గారికి కూడా ఫోన్ చేసి చేయడం జరిగింది. మరి ఆమె మాకన్నా ముందు ప్రసన్న కుమార్ మేము వచ్చేదానికి కూడా వారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారు వచ్చిన నేపథ్యంలో కూడా ఈ ఇంట్లో కూడా ధ్వంసం జరుగుతూనే ఉంది. వాళ్ళు వచ్చి ఇక్కడికి మరి జీప్ వేసుకోవచ్చు, వ్యాన్ వేసుకోవచ్చు, వాళ్ళు పోలీసులు కూడా ఉన్న సమయంలో 17 మంది లోపల ఉన్నారు. వాళ్ళని బయటికి తరిమేరు తప్ప ఏ ఒక్కరిని కూడా పట్టుకున్నటువంటి దాఖలాలు లేవు.
మరి వారి సమక్షంలోనే ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఉన్నటువంటి అందరు నాయకులు వచ్చేసి మరి ఆ రోజు రాత్రి 9:05 గంటలకి జరిగిన విషయం డిఎస్పీ గారి నేతృత్వం తీసుకెళ్తే 10 దాకా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మళ్ళీ వచ్చి రూరల్ డిఎస్పీ గారు కూడా వచ్చారు. మరి ఇక్కడే కూడా ఇవన్నీ చూసి వాళ్ళ కళ్ళతో చూసి వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు. మేము ఇచ్చినటువంటి ఏదైతే కేసు ఇచ్చినామో ఆ కేసు కూడా ఇక్కడే తీసుకున్నాం. తప్పకుండా దీని మీద విచారణ తీసుకొచ్చి రేపు మార్నింగే కూడా మీకు న్యాయం చేసేటువంటి పరిస్థితి చేపడతామని చెప్పినారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా ఎంక్వైరీకి కోతపేట దూరంలో ఎస్పీ గారికి ఉండేది. మరి నడిచి వస్తే కూడా కనీసం 5 నిమిషాలు కూడా పట్టదు. అంతా దగ్గరలో ఎస్పీ గారు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు ఆఫీసులు ఉన్నాయి. కానీ ఇంతవరకు కూడా ఎవరు కూడా రాలా. మరి ఇప్పటికీ మరి ఇక్కడికి రాకపోగా మరి ఇక్కడ వచ్చేసి విధ్వంసకాండకు గురి చేసి మరి ఇక్కడికి వచ్చి స్టింగ్ ఆపరేషన్ చేసాం, తద్వారా ఈ విధంగా చేసింది మేము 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 అంటున్నారు. కానీ మరి ఎవరైనా ఒక్కరినైనా కానీ మీరు అరెస్ట్ చేశారా? మరి అది పోగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఒక ఫ్యాబ్రికేషన్ కేసు ఒకటి పెట్టారు. ఏం జరిగింది, ఏం విచారించిన వాళ్ళు ఏం లేదు. ప్రతి ఒక్కరూ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచో ప్యాకేజీలు తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు అంటున్నారు. ఏమైనా ఒకరైనా క్లిప్పింగ్ చూసారా? ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గౌరవ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినారు, తర్వాత రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడా, క్లిప్పింగ్స్ ఎవరైనా చూసారా? ఇప్పటి వరకు చూసి మాట్లాడుతున్నారా? కవర్లు, ప్యాకేజీ రాబో రోజుల్లో ఏమన్నా మనకేమైనా వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలని మాట్లాడుతున్నారు. దయచేసి ఒకసారి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మాట్లాడండి. ఏం జరిగింది ఒకసారి ఆలోచించండి. ప్రజలంతా చూస్తూ ఉంటారు ఆ రోజు జరిగింది ఏం జరిగిందని. ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఆయన ప్రసన్న పర్సంటేజీలు ప్రసన్న, ఆయన అవినీతిలో ఆయన పీజీ చేసినాడు. మరి ఆయన దగ్గరగా అప్పులు అడుక్కోవడానికి పోతాం, ఈయన అప్పులు అడుగుతుంటే వాళ్ళు వచ్చేసి మా దగ్గరకు వస్తామని చెప్పేటటువంటి నేపథ్యం అది. పీజీ అంటే ఏంటి? పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు ఆయన అప్పులు అడుక్కోవటంలో అవినీతిలో అని చెప్పి ఆమె చెప్పింది. పక్క రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన బాధ ఆయనకి పర్సనల్గా ఆమె వచ్చేసిన పర్సనల్ ప్రసన్న కుమార్ ఈ విధంగా చేస్తున్నప్పుడు ప్రసన్న కుమార్ మాట్లాడిన పరిస్థితి లేకపోతే ఆయన చేసినట్టే కదా. అమ్మా నువ్వు కూడా పిహెచ్డి చేసావు, పిహెచ్డి ఈక్వల్ టు డాక్టరేట్, నువ్వు కూడా డాక్టరేట్ చేసావమ్మా. నువ్వు చేసిన వివిధ రకాల వ్యాపారాలు చేస్తున్నావు. మీరు బొట్టికి పెట్టినా, శారీ బిజినెస్ పెట్టినా, మీరు ఎక్కడైనా హోటల్స్ పెట్టినా, బ్రూనే పెట్టినా, ఏది పెట్టినా కూడా మీరు చేసిన వ్యాపారాలు మీరు డాక్టరేట్ చేశారమ్మా. నన్ను పీజీ అన్నారు కదా, మీరు రెండు పీపీల మధ్య జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్రమే ఇప్పుడు ఇద్దరు బాబుల చేత నలిగిపోతూ ఉంటే ఈ యొక్క నియోజకవర్గంలో నలుగురు బాబుల చేత నలిగిపోతూ ఉంది. ఒక ఆయన మహేష్ బాబు అంటాడు, ఒక ఆయన జగపతి బాబు అంటాడు, ఒక ఆయన శోభన్ బాబు అంటాడు, ఇంకో ఆయన గిరిబాబు. నలుగురు బాబుల చేతిలో ఈ యొక్క నియోజకవర్గాన్ని పెట్టి ఈ యొక్క పర్సంటేజ్లు తీసుకునే విధం కాకుండా కూడా స్టింగ్ ఆపరేషన్ మేము చేసాం, మేమే పంపించింది, మేమే చేసాం, ఈ యొక్క ప్రసన్న కుమార్ని ధ్వంసం చేసింది మేము ఒక ఆయన అంటాడు, లేదు లేదు నేను ఒక ఆయన అంటాడు. అసలు ముందు పోయేసి మొత్తం నేను ఎవరైతే చెక్ చేసి తీసుకొచ్చి మొత్తం తీసుకెళ్ళి ముందు పోయేసి సీసీ కెమెరాలు అయితేనే మేము డిస్కులు తీసుకోపోయింది నేను అంటాడు. ఒక్కరు ఒకరు ముందుకు వచ్చి చెప్పండి. ప్రతి ఒక్కరు చెప్తారు. ఎవరైనా ఏదైనా కానీ నక్సలైట్లు కానీ లేదా ఆల్ఖైదా వాళ్ళు కానీ మేము ఇది చేసామని చెప్తాను, చెప్పండి మీరే ముందుకు వచ్చి. మరి ఎందుకో డార్క్లో ఉండి మేడం దగ్గర డబ్బులు తీసుకున్నాం, ఇంత కవర్ ఖర్చు పెట్టాం, అడుగు పెట్టిన వాళ్ళకి 10,000 ఇచ్చాం, 25,000 ఇచ్చాం, లక్ష ఇచ్చాం, ఎంత ఇస్తాం? మీరు డబ్బున్న వాళ్ళు ఇస్తారు. అప్పులు చేసేటువంటి ప్రసన్న కుమార్ కదా, డబ్బున్న వాళ్ళు మీరు కదా. అవహేళన.
షామ్యాన్లు వేసుకో ఉన్నాడు. నిజమైన షామ్యాన్లు తిండి షామ్యాన్లు వేసుకున్నాం. కుర్చీలన్నీ రెంటెడ్ కుర్చీలు అయ్యా, పగలు కొట్టేసి రెంటెడ్ కుర్చీల్లో ఉన్నాం. మరి డబ్బులు కూడా చందాలు దాన్ని పంపించండి, మీరు అపర బయ్యదారులు కదా, మరి ఎవరికైనా సరే సహాయం చేసే మంది మనసుతో ఉన్నటువంటి వాళ్ళు కదా, మీరు కూడా చందాలు వేయండి, చందాలు అడుక్కుంటున్నారని చెప్తున్నారు. ఎంత పైచాచిక ఆనందంతో ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఒకసారి ఆలోచన. మీకు అందరూ చూస్తూ ఉన్నారు, పాత్రికేయుల ద్వారా ఈ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ జిల్లా కాదు రాష్ట్రం పోయి పక్క రాష్ట్రాలు పోయి దేశం కాక బయట దేశాల వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, ఫోన్ చేస్తూ ఉన్నారు. ఏందబ్బా ఎప్పుడు చేయలేనటువంటి దానికి ఇటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మరి ఈ విధంగా కూడా నెల్లూరులో ఈ మధ్యగా తయారైందా? అయ్యో మేము నెల్లూరు చాలా రోజులు అయింది పోయి ఒకసారి నెల్లూరు కూడా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడు లేదు నెల్లూరులో. ఒకరు మాట్లాడతారా ఇంత, ఇద్దరు మాట్లాడతారా ఇంత, నైట్ ఏమన్నా కానీ మీరు ఏమన్నా క్యాండిల్తో మీరు ఏమన్నా ర్యాలీ చేస్తారా ఇంత, రాస్తారా ఒక ఇంత, ధర్నా కింద ప్యాకెట్లు తీసుకొని మాట్లాడండి. ఏమైనా సరే మాట్లాడండి, రాష్ట్రంలో మాట్లాడుతూ, దేశంలో మాట్లాడుతూ, అది ఇతర దేశాల్లో మాట్లాడినా కానీ మా దగ్గర ఉన్నటువంటి పారితోషికం పొందొచ్చు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అంటే ఇక్కడ పేదలు బతికే పరిస్థితి లేదు. మరి కేవలం డబ్బుతోనే నిన్నటి మొన్నటి రోజుల డబ్బులతో కూడా కొంతమంది మహిళలు మేము మమ్మల్ని అభిమానంతో నిన్న కూడా మా దగ్గరకు వచ్చి అన్నా మీకు జరిగిన అభిమానం అని చెప్పేసి ఎంతమంది బాధపడిన వాళ్ళని కూడా మళ్ళా వచ్చేసి పారితోషికంతో మరి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. మరి ఏదైనా సరే మేము పోలీసు వారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఒకసారి ఆలోచండి. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అధికారాలు ఉంటా ఉంటాయి, కానీ కనీసం మానవత్వం పక్కన ఒక దగ్గర వచ్చేసి ఇంత ఘోరంగా కనీసం ఇంట్లో నీళ్ళు తాగేటువంటి ఒక గ్లాస్ కూడా లేకుండా పగల కొట్టేసి పోతే ఇంతవరకు పక్కన ఉన్నటువంటి డిఎస్పీలు ఇట్నే పోతూ ఉంటారు, సీఏలు పోతున్నారు, ఎస్ఐలు పోతున్నారు, ఎస్పీ గారు కూడా పక్కన ఉన్నారు. మరి మాకు జరిగిన కార్యక్రమాన్ని కూడా ఏఎస్పీ గారికి కూడా చెప్పొచ్చు. మరి ఎవరు కూడా ఇంతవరకు ఎలాంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టల. అదేమంటే పైన నుండి ఇద్దరు బాబులు కూడా వాళ్ళు ఇచ్చే సూచనల మేరకు కేసును పక్కన పడేయమంటున్నారు, మేము చేయగలం అంటున్నారు. ఇదే న్యాయమా? ఇదే వ్యవస్థ? ఇదే జరుగుతున్న కార్యక్రమం? అంటే ఈ అధికార ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకి మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఒత్తాసు పలుకుతూ ఉంటారు. ప్రజలందరూ చూస్తూ ఉంటారు. శాశ్వతం కాదు ఈ యొక్క మీ యొక్క రాజకీయాలు, మీ అధికారాలు శాశ్వతం కాదు, అధికారం మేము ఏమైనా చేయగలం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు. ఇది కాదు ఇంకోటి కూడా నెక్స్ట్ కూడా ఇంకోటి దాన్ని కూడా మేము ఇంకొక ఇల్లును కూడా ధ్వంసం చేస్తాం, చేయండి. ఏమని మీకు అధికారాలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, రౌడీలు ఉన్నారు, మీకు పంపించడానికి కూడా రౌడీ మోకలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాడు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎంతమంది రౌడీలు తీసుకొస్తారు? ఒక 200 మందిని తీసుకొచ్చి మీరు ఓర్మంటే దరిదాపు దానికోసం ₹1 కోటి ఖర్చు. మేము అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మీకు ఉన్నటువంటి ఆయనకున్నటువంటి సంబంధంలో అయితే పార్టీ నాయకులు అయితేనేమి, ప్రసన్న కుమార్ అభిమానులు అయితేనే, కోవూరు నియోజకవర్గం ప్రజలైతే, జిల్లాలో వాళ్ళకు ఉన్నటువంటి అభిమానులు జిల్లాలో ఉన్న ఈరోజు అంతా ఉడికిపోతూ ఉన్నారు. మనం కూడా పోదామంటే మేము ఆ ఉద్దేశం కాదు. పోవాలనుకుంటే 200 కాదు, 2000 కాదు, 20,000 మందితో ముట్టడించగలం. కానీ ఆ ఉద్దేశం లేదు, ఆ సాంప్రదాయం కాదు. మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఏ రోజు కూడా ఎక్కడైనా ఇంటి మీద పోయినప్పుడు దాడి చేసిన కార్యక్రమం ఎప్పుడైనా చూసారా? ఇప్పటివరకు ఎక్కడ చూసారా? ఈ యొక్క ఈ ఇన్ని సంవత్సరాల్లో కూడా ఈ నెల్లూరు జిల్లా అయినా సరే ఏమైనా సరే ఎప్పుడైనా సరే ఎంతమంది యోధులు ఇక్కడ రాజకీయం చేసిన వారు ఉన్నారు. ఏ రోజైనా ఇటువంటి కార్యక్రమం జరిగిందా? ఇటువంటి పరిస్థితికి శ్రీకారం చుట్టారా? మరి ఎందువల్ల జరుగుతుంది ఇవన్నీ? ఏ కుటుంబం ద్వారా జరుగుతుంది ఇవన్నీ? ఆ కుటుంబం జిల్లాకు అవసరమా? మరి కేవలం డబ్బుతో ఉన్నటువంటి ఆ కుటుంబం డబ్బుని సంపాదించుకుంటూ మాకు డబ్బే కావాలని డబ్బుతో ఏమైనా చేస్తాం, ప్రాణాలైనా తీయగలం, అవసరమైతే ఇంకేమైనా చేయగలం అనే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. మరి ఒకటే చెప్తాను, ఎస్పీ గారు, ఒకసారి మీరు ఒకసారి కనీసం ఈ టీవీ ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరు స్వయంగా ఒకసారి వచ్చి ఎందుకు చూడలేకపోతున్నారు అనేది కూడా జనాల్లో ఒక ప్రశ్నార్థంగా మారిపోతూ ఉంది. ఒకసారి జరిగినటువంటి ఇక్కడ జరిగిన ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరెవరు వచ్చారు, మీతో ఆఫీసర్లు ఇక్కడే ఉన్నారు. అదేమంటే ప్రసన్న కుమార్ తీసుకుపోయి పగలగొట్టుకున్న ఇల్లు అంటారు. ప్రసన్న కుమార్ కన్నా ముందు మీ పోలీసు వారు ఇంటికి వచ్చున్నారండి. పోలీసు వారు వచ్చేసి ఇక్కడ కాల్చినటువంటి గుడ్లు కాలుస్తూ ఉన్నారు. కారును తగలబెట్టి మీరే ఆపేసి కాలుతో ఇవన్నీ ఆపేసి మీరే తరుముకొని వాళ్ళు బయటికి తరిమారు. ఇవన్నీ వాస్తవాలు కదా, ఒకసారి విచారించండి, విచారించి న్యాయం చేయండి. అంతేగాని మరి ప్రసన్న కుమార్ మీద కేసు పెడతాం, ఇంకోరి మీద కేసు పెడతాం, భయభ్రాంతులకు గురి చేస్తారు, అరెస్ట్ చేస్తాం. ఆయన ఊరు, ఆయనకు ఆరోగ్యం బాగాలేకుండా బయటపడి డాక్టర్ తిరిగితే సెల్లాపు చేసి ఊరుదులు పారిపోయినాడు. మరి ఆయన ఇక్కడే ఉన్నాడు, కావాలంటే అందరం ఇక్కడే ఉన్నాం, మీరు ఎవరు అరెస్ట్ చేయాలంటే చేయండి. ఇంకా జనాలు కూడా చాలా సంతోషిస్తారు. అంటే ఎవరే ఇల్లు పగల కొట్టారు, మళ్ళీ ఒంటిది ఆయన మళ్ళీ కూడా జైలు తీసుకోవాలి, చాలా సంతోషపడతారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరగలా, వచ్చిన చూసినప్పుడు ఆశ్చర్యపోతున్నారు, ఈ విధంగా కూడా ఇంటిని పగల కొడతారా? ఇంత ఒక ఇంట్లో ఒక వయసు అయిన ఆమె, వాళ్ళ తల్లిగారు 85 ఇయర్స్ ఆమె ఉన్నది. ఎవరైనా ఒక ఇంట్లో చిన్న దడ అంటేనే గుండె దడ అంటది. ఇన్ని సమ్మిట్లు, ఇన్ని రాడ్లు, గడ్డపార్లు, గుణపాలు, గొడ్డలతో వచ్చేసి విచక్షణారహితంగా ఈ ఇల్లుని పగలగొడతా ఉంటే అంత వయసు గల్లా ఆ ఇంట్లో గడగడగడ వణిగిపోయి అల్లాడిపోతా ఉన్న పరిస్థితుల్లో మరి మేమేం చేస్తాం? మేము మహిళలకు అండగా ఉంటుంది ఈ పార్టీ అని చెప్పి చెప్తా ఉండాలి. ఎక్కడ ఏ మహిళలకి అండగా ఉండింది మీ కూటమి ప్రభుత్వం? ఒకసారి చూడండి, గతంలో ఒకసారి తిరిగేసి చూడండి, ఎవరిని ఏ విధంగా చెప్పి తిట్టినారు. మీరు తిడితే మటుకు ఇది వేరే వాళ్ళు తిట్టుకో రకంగా తీసుకుంటారు. ఎన్ని దిగరలాగినా ఎన్ని చెప్పకూడదు, కానీ మహిళలు మీరు మాట్లాడిన మాటలు, గతంలో మాట్లాడిన మాటలు, ఒక్కొక్కరు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే, విజువల్స్ చూస్తూ ఉంటే ఇప్పుడు మరి అంతకన్నా ఈరోజు అనుచిత వ్యాఖ్యలు, ఒక డాక్టర్ పిహెచ్డి అంటే ఒక డాక్టరేటు. మీరు చేసిన వ్యాపారంలో డాక్టరేట్ చేశారేమో నాకు తెలియదు, కానీ నేను చేసిన అప్పులు, నేను చేసిన పర్సనల్ పీజీ చేసిన దానికి మీరు పిహెచ్డి అంటే ఈక్వల్ డాక్టరేట్, డాక్టరేట్ చేసిన దానికి దీనికి ఎంతో తప్పు చేసేసాడు, ఏదో చేసేసాడు. మరి మీరేదో చేసుకుంటున్నారు, కానీ ప్రసన్న కుమార్ అయితే ఏం చేయలేదు. ఒకసారి ఆలోచన ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేసంటే ఎవరైతే ఇప్పుడు దాకా మాట్లాడారే అనుచిత వ్యాఖ్యలు, ఏ అనుచిత వ్యాఖ్య చేశారో ఒకసారి చూడండి అయ్యా. ఆమె పీజీ అన్నాడు, ఈయన పిహెచ్డి అన్న, ఇంకేం మాట్లాడు ఒకసారి చూడండి. లేదంటే దాని క్లారిటీ కావాలంటే మీకు చెప్తాం. ఏంది ఆమె చేసిన వ్యాపారంలో ఆమె డాక్టరేట్ చేసిందయ్యా, నన్ను పీజీ చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది అన్నారు కాబట్టి దానికన్నా హానర్స్ అవుతారు డాక్టర్స్, డాక్టరేట్. కాబట్టి డాక్టరేట్ చేసింది కాబట్టి ఆమె వ్యాపారంలో డాక్టరేట్ చేసినట్టయితే నన్ను ఈ విధంగా చేశారు కాబట్టి పర్సనల్గా నన్ను ఈ విధంగా ప్రసన్న, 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 అప్పులు అడిగే ప్రసన్న, పీజీలో అవినీతి అని చెప్పిన దానికి ఈమె డాక్టరేట్ చేసింది, ఈ మెస్లో అయితే డాక్టరేట్ చేసింది అయ్యా, ఈ చీరల వ్యాపారంలో డాక్టరేట్ చేసింది, ఈ బొటిక్లో డాక్టరేట్ చేసింది, ఈ బ్రోనే కంపెనీ పెట్టింది, ఏదైనా డాక్టరేట్ చేసి చెప్పినాడు ఆయన తెలిసిన ఆయన చెప్పినాడు. అవి విడమర చెప్పలేని దానివల్ల రకరకాల అనుచిత వ్యాఖ్యలు ఇంకేమీ తప్పిదం లేదు. అనవసరంగా ఆమెను తీసుకొచ్చేసి తప్పిదాలు తప్పిదాలు చేసేసి ఈ రాష్ట్రం జిల్లా పక్క రాష్ట్రాల్లో కూడా తెలిసి మీరే మీరే ఈ యొక్క ప్రచారం చేసుకున్నారు. మరి ప్రచారాలు కూడా పక్క రాష్ట్రాలను కూడా వచ్చేస్తున్నారయ్యా, పెయిడ్ ఆర్టిస్టులా పక్క రాష్ట్రం నుంచి వస్తున్నారు, పక్క దేశాల నుంచి వస్తున్నారు, పక్క జిల్లాల నుంచి వస్తున్నారు. ఏమంటే కవరా, ప్రతిదానికి కవర్లే, కవర్లతో రాజ్యాంగం, కవర్లతో ఈ యొక్క రాజకీయం చేయాలని ముందుకు వస్తున్నట్టు నెల్లూరులోనే ఇది శ్రీకారం చుట్టారు. మరి రాష్ట్రం కూడా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. మరి మా నాయకులు కూడా చాలా మేము నెమ్మదిగా ఉండమని చెప్తాం. ఎందుకంటే బాధ, ఇది ఇల్లు వచ్చి చూసినట్టు ఎవడు కూడా సంతోషంగా బయట పోవటంలే, చాలా బాధ. ఇంత ఘోరం ఉందా, ఇంత ఘోరానికి శ్రీకారం చుట్టారా? ఈ విధంగా వచ్చేసి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన భార్య గారు కలిసి ఇంత ఘోరానికి శ్రీకారం చుట్టారా అంటే ఇంట్లో మనిషి ఉంటే చంపటమే కదా. అక్కడ చూస్తే ఏ ఒక్క ఏసీ కానీ ఫ్యాన్ కానీ అక్కడ ఉన్నటువంటి టీవీలు ఏ కూడా ధ్వంసం చేశారే. ఎంత కక్షతో వచ్చారు, ఎంత రాడులతో వచ్చి ఇంత ఈ గుణపాలతో వచ్చినట్టు వాళ్ళు మనిషి ఉంటే చంపకుండా పోయి ఉండేవాళ్ళ. ప్రతి ఒక్కరు బాధతో కన్నీరుతో బయటకు పోతున్నారు. కానీ పోలీసు మటుకు ఏమాత్రం కూడా ఈ యొక్క జరిగినటువంటి దమనకాండ, ఈ యొక్క ఇంటిని ధ్వంసం చేసిన దాంట్లో ఏ ఒక్క 1% కూడా పాత్ర లేకుండా మాకేం తెలియనట్టే, మాకేం చూడనట్టే, మాకు ఏదన్నా రిప్రజెంటేషన్ మాకు మేము ఇచ్చినటువంటి కేసు మాకు అందనట్టే కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు చేస్తూ ఉన్నారు. ఎస్పీ గారు ఒకసారి ఆలోచించండి, ఇకనైనా మీరు ఆలోచించి ఒకసారి ఈ ఇంటిని చూడండి, ఒకసారి మీరు చూసేసి అసలు ఏం జరిగింది కనీసం వచ్చి ప్రాథమికంగా మీరు చూడాల్సిన అవసరం ఉంది. మీ డిఎస్పీ గారు జరుగుతున్నటువంటి ఇక్కడ పగల కొడుతున్నప్పుడు ఆమె కంటితో చూసి, ఆమె దగ్గరుండి చూసి వాళ్ళని చదివిన నేపథ్యంలో మరి మీరు ఎందుకు రావటం లేదు, కేసు ఎందుకు రిజిస్టర్ చేయటం లేదు, మాకు ఎందుకు న్యాయం చేయటం లేదు? మరొకసారి మీ అందరు పాత్రికేయులు మీ ద్వారా గౌరవ ఎస్పీ గారికి, ఈ జిల్లాలోని పోలీసు యంత్రాంగానికి మరొకసారి మనవి చేస్తూ ఉన్నాం. ఇకనైనా మీరు వచ్చి మరి జరగాల్సిన కార్యక్రమం మా దగ్గర ఎవరైతే కూడా ఫుటేజీలు ఇచ్చున్నాం, మరి వచ్చినటువంటి ఎవరైతే పేర్లతో కూడా కొన్ని ఇచ్చున్నాం, తప్పకుండా ఇవన్నీ వచ్చేసి మాకు న్యాయం చేసి జరిగినటువంటి ఇక్కడ ఎవరైతే రౌడీజం చేసుకొచ్చారో, ఎవరైతే స్టింగ్ ఆపరేషన్ చేశారో, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారో, ఏ కుటుంబం అయితే ప్రోద్బలం చేసి ఈ యొక్క విధ్వంసానికి చేయమని చెప్పినారో వాళ్ళందరి మీద తప్పకుండా కేసు రిజిస్టర్ చేసి న్యాయం చేస్తారు. మరొకసారి మీ పాత్రికేయుల ద్వారా మనం చేసుకుంటే సెలవు.